హలో అండి, welcome to Saritha world. చేపల కూర చేయడం రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు, చేయడం చాలా కష్టం అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతకన్నా ఈజీ ప్రాసెస్ మీరు ఎక్కడా చూసి ఉండరు. అలాగే ఇది చాలా పురాతన కాలం పద్ధతి. ఒక్కసారి ఈ విధంగా చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ కేజీ చేప ముక్కలు తీసుకున్నాను నేను. మీకు కావాల్సినన్ని తీసుకుని నీట్గా కడిగి ఏ గిన్నెలో కూర చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి వేసుకుని దీంట్లోకి పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చిని ఇలా సగంకి కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే నేను ఐదు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఒక ఎనిమిది నుంచి పది స్పూన్ల వరకు వేసుకోండి. ఎందుకంటే మనకి చేపల కూరకి ఎక్కువ కారం పడుతుంది. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వీలైతే నాన్ వెజ్ కర్రీస్కి ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసి ఇదంతా కలుపుకున్న తర్వాత ఐదు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె అంటే మనం నూనె వేసుకునే పావులు ఉంటాయి కదా, దాంతో ఐదు స్పూన్లు వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కూర కోసం. వేసి అంతా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిపేటప్పుడు ముళ్ళు కుచ్చుకుంటాయి, కొంచెం జాగ్రత్తగా కలిపి ఈవెన్గా అనుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాలు ఇలా పక్కన పెట్టడం వలన ఫ్లేవర్స్ అన్నీ చేప ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది కూర టేస్టీగా. ఇలా పది నిమిషాల తర్వాత దీంట్లోకి చింతపండు అంటే రెండు నిమ్మకాయలంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకుని ఆ రసం తీసి దీంట్లో వేసుకోవాలి. చింతపండు మీ దగ్గర ఉన్న చింతపండు పులుపుని బట్టి చూసుకుని దాన్ని నానబెట్టుకుని వాటర్ ఇవి చింతపండు రసం వేసిన తర్వాత చేప ముక్కలు మునిగే వరకు నీళ్ళను వేసుకోవాలి. మునిగే వరకు వేసిన తర్వాత ఇదంతా గిన్నెను చూపించే విధంగా కదిలించుకోవాలి. ఇలా కదిలించడం వలన మనకి ఈ మసాలాలన్నీ వాటర్ మసాలాలు అన్నీ కలిసిపోతాయి. ఇలా కదిలించిన తర్వాత ఓసారి స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఏడెనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి. ఏడెనిమిది నిమిషాలకి మనకి ఇది వేడి అయ్యి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు ఒకసారి గిన్నెను మళ్ళీ కదిలించుకోవాలి. గరిట అస్సలు పెట్టొద్దు. మనం ఎప్పుడు కదిలించినా సరే గిన్నె గిన్నెని ఇలా కదిలించాలి తప్ప గరిట పెట్టాల్సిన అవసరం లేదు. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టి మధ్య మధ్యలో గిన్నెని కదిలిస్తూ మనకి ఆయిల్ అంటే గ్రేవీ థిక్గా అయ్యి ఆయిల్ ఇలా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మరొకసారి దీన్ని కదిలించి పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, మీకు నచ్చితే ఒక టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా వేసుకోండి, నేనైతే వేయడం లేదు. అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇదంతా ఒకసారి చూపించే విధంగా గిన్నెను కదిలించుకోవాలి.
గిన్నెని ఇలా కదిలించిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మనం గ్రేవీ థిక్నెస్ కావాల్సిన థిక్నెస్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నాకు ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కొంచెం ఇంకా థిక్గా కావాలంటే ఇంకో రెండు నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే Chepalakura పూర్తిగా చల్లారిన తర్వాతే టేస్టీగా ఉంటుంది. ఇలా చల్లగా అయిన తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన మీకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.